మ్మ్, అబ్బా, చికెన్ బిర్యానీ అండి, గుమగుమలాడే చికెన్ బిర్యాని సండే స్పెషల్ అనమాట. సో వైకుంఠ ఏకాదశి వస్తుంది కదా మంగళవారం, ఇంకా ఫస్ట్ న్యూ ఇయర్ వరకు అయితే ఇంకా నాన్ వెజ్ ఉండదని చెప్పేసి ఈ సండేనే మంచిగా బిర్యానీ చేసుకొని తిందామని చెప్పేసి బిర్యానీ అయితే చేశానండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే వాటర్ అయితే హీట్ చేసి ఎసరికైతే పెట్టేశానండి. దాంట్లో అయితే హోల్ గరం మసాలాలు, పుదీనా, కొత్తిమీర, ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఆనియన్స్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా మ్యారినేషన్కి వచ్చేసి నేనైతే ఫస్టే చికెన్ మంచిగా క్లీన్ చేసేసి పెట్టుకున్న తర్వాత దాంట్లో పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడ పౌడరు, హోల్ గరం మసాలా, గరం మసాలాలు అన్నీ అయితే కలిపి ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా పక్కన పెట్టేస్తానండి. ఇంకా రెండు వైపులా రెండైతే పెట్టేసుకున్నాను అనమాట. సో ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్లోనే దాంట్లో కొంచెం నెయ్యి వేసేసుకున్న తర్వాత ఈ మ్యారినేషన్ చేసుకున్న చికెన్ మొత్తం వేసేసుకున్నానండి. అదైతే ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలన్నమాట. ఆ పక్కన వచ్చేసి రైస్ అయితే ఉడికిపోయిందనమాట. దాన్ని కూడా దీంట్లోకి అయితే కొంచెం కొంచెంగా అలా ఒక్కొక్క లేయర్ అయితే వేసుకోవాలన్నమాట. అలానే కర్రీ కూడా మనకు కావాలంటే లేయర్ లాగానే వేసుకోవాలండి, మంచిగా కుక్ అయిపోతుంది. సో ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే అనమాట. ఇంకా తర్వాత అయితే అన్నం కొంచెం కొంచెం వేసేసుకొని దానిపైన నుంచి ఫ్రైడ్ ఆనియన్స్, అలానే పుదీనా, కొత్తిమీర, కొంచెం నెయ్యి, ఆ తర్వాత మనం బాయిల్ చేసుకున్నాం కదండి రైస్, రైస్ వాటర్ కొంచెం వేసేసుకోవాలన్నమాట. ఇంకా మూత పెట్టేసుకున్న తర్వాత బరువుగా ఏదో ఒకటి పెట్టేసుకోవాలండి. అంతేనండి, టెన్ మినిట్స్లో గుమగుమలాడే వేడి వేడి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చికెన్ బిర్యానీ అయితే మంచిగానే ఉంటుంది, కానీ కిచెన్ టాపు అలానే స్టవ్ ఎంత గలీజ్గా అయిపోయిందో చూడండి. ఎందుకంటే ఆగమాగం బిర్యానీ అయితే చేస్తాం కదా, ఎక్కడిదక్కడ పడేస్తూ ఉంటామన్నమాట, హడావిడిలో అలా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. సో అదంతా నీట్గా చేసేసుకున్న తర్వాత వాటర్ వేసేసి అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఎక్కడిదక్కడ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆ లోపు నాకైతే చికెన్ బిర్యానీ అయితే కుక్ అయిపోయిందండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ సూపర్గా గుమగుమలాడుతూ వస్తుంది అనమాట. సో నేనైతే నా దగ్గర ఆకు ఉంది కదండి, సో బిర్యానీ ఆకు అనేసి అయితే అదైతే ఫ్రెష్గా కట్ చేసి వేస్తానండి. ఇంకా చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇంకా అరోమా అయితే సూపర్ వస్తుందండి. అది మనం హీట్ చేసినప్పుడు అయితే, సో దమ్మిస్తాం కదా, అప్పుడైతే చాలా బాగా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, క్లీనింగ్ అయిపోయింది, చికెన్ బిర్యానీ అయిపోయింది. ఆహా, చల్ల చల్లగా ఈ వెదర్లో వేడి వేడి బిర్యానీ అండి సూపర్గా. చాలా రోజుల తర్వాత అయితే చేసుకున్నామండి. Every time chicken curry fry అలా చేస్తున్నాను కదా, సో ఈసారి బిర్యానీ చేసుకుందాము, ఎలాగో న్యూ ఇయర్ వరకు తిన్నాం కాబట్టి ఈసారి మంచిగా బిర్యానీ చేసుకొని తిందామనేసి చేశానండి. సూపర్గా వచ్చిందనమాట. టేస్ట్ అయితే సూపర్ సూపర్ సూపర్.